దీపావళి సాయంత్రం ఇల్లంతా దీపాల వెలుగులు, నవ్వులు, చాయ్ సువాసనలు. ఇలాంటి టైంలో కరకరలాడే cornflakes mixture ఉంటే పండగ సాయంత్రం ఇంకా ప్రత్యేకమవుతుంది. స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కప్పులంతా కార్న్ఫ్లేక్స్ని తీసుకుని ఈ ఆయిల్లో వేయించుకోండి. ఇవి పాలల్లో వేసుకునే కార్న్ఫ్లేక్స్ కాదండి, ఇలా మిక్చర్ చేసుకునే కార్న్ఫ్లేక్స్. ఇవి వడియాల్లాగా వెంటనే వేగిపోతాయండి. కొద్ది కొద్దిగా వేసుకుని 2 కప్పులు కూడా వేయించుకోండి. అలానే పావు కప్ అంతా అటుకుల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకుని వీటిని కూడా వేయించేసుకుని పక్కకు తీసేసుకోండి. అలానే అరకప్ అంతా వేరుశనగ గుళ్ళని కూడా ఆయిల్లోకి వేసేసుకుని వీటిని కూడా బాగా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. అదేవిధంగా అరకప్ అంతా వేపుడు శనగపప్పు అంటే పుట్నాల పప్పుని కూడా వేయించుకోండి. ఇవి నొరగ తగ్గి లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. అలానే అరకప్ అంతా జీడిపప్పులను కూడా బాగా వేయించుకోండి. నేను ఇక్కడ కాస్త కలర్ రానిచ్చేసాను, మీరు కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి. అదేవిధంగా పావు కప్ అంత కరివేపాకును కూడా క్రిస్పీగా వేయించుకుని తీసుకోండి. ఇప్పుడు ఆ వేడి నూనె కొద్దిగా వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ వేడి నూనెలోకి 1.25 టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని అంతా కూడా కలిసేలా కలుపుకోండి. ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకుని కలుపుకోవడం వల్ల బాగా కలుస్తుంది. అలానే వేయించి పెట్టుకున్న కరివేపాకు, ఆరేడు దాకా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసుకుని అంతా కూడా కలిసేలా కలుపుకుంటే cornflakes mixture రెడీ అయిపోతుంది. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.